కథ పేరు అంతా మన మంచికే. రచయిత పిట్టగోపి. ప్రతి మనిషి తమ జీవితంలో ఏదో ఒక దైవాన్ని ఇష్టపడుతూ ప్రార్థిస్తూ ఉంటాడు. ఏ పని ప్రారంభించినా ఆ పని విజయవంతం కావాలని కోరుకునేవారే అందరూను. ఆ పనిలో విజయం సాధిస్తే మాత్రం తమ ఘనకార్యంగాను, లేకపోతే అంతా దేవుడి దయ, ఏం చేస్తాం, తలరాతలో లేదు అంటూ దేవుడిని నిందించేవాళ్లు కోకొల్లలు. ఇంకొంతమంది దేవుడు ఎప్పుడూ ధనికులకే మంచి జీవితం ఇస్తాడు, ధనం ఉన్నా కూడా వారికే ఏ నష్టం కల్గించడు, పైగా ఎలాంటి కష్టాలు పెట్టించడు, అన్నీ పేదవారికే చుట్టేస్తాడు. తినడానికి తిండేలేని పేదలకు కూడా కష్టాలు తప్పించలేకపోతున్నాడని దేవుడిని తిట్టుకునేవారు ఉన్నారు. గొప్ప గొప్ప గమ్యాలను గుండెల్లో దాచుకుని పరిస్థితులు అనుకూలించక సర్దుకుపోతూ బతుకు ఈడుస్తున్నవారు ఎక్కువ మందే ఉన్నారు. రాము అచ్చం అలాంటి కోవకు చెందినవాడే. ప్రస్తుతం తన పని ప్రతిరోజూ వీధులు ఊడ్చటం. అలా ఒకరోజు వీధులు ఊడుస్తూ విసుగెత్తి ఒక గుడి దగ్గర ఉన్న దేవుడి విగ్రహాన్ని చూసి, నిత్యం పూజలు అందుకుంటావు, నీకేం దర్జాగా ఉంటావు, నా పరిస్థితి చూడు ఎంత కష్టమో, నీకు సత్తా ఉంటే ఒకే ఒక్కరోజు నా స్థానంలో నువ్వు, నీ స్థానంలో నేను ఉందాం, నీ పనిని నేను చేస్తా, నా పనిని నువ్వు చే, ఏమంటావ్ అని దేవుడిని మామూలుగా అడిగాడు. అంతే, దేవుడు రాము మాటలకు కరుణించి, సరే అలాగే కాని ఎవరు ఏమన్నా ఏం చేస్తున్నా ఎట్టి పరిస్థితుల్లోనూ స్పందించకూడదు, నోరు మెదపకూడదు అని షరతు పెట్టాడు దేవుడు. సరే అన్నాడు రాము. తెల్లారేసరికి దేవుడి స్థానంలో రాము కూర్చున్నాడు. రాముని చూసేవాళ్లకి దేవుడి రూపంలోనే కనపడేలా దేవుడు మహిమ ఇచ్చాడు. కొంతసేపటికి ఒక ధనిక భక్తుడు వచ్చి, దేవా, నేను ఒక కొత్త బిజినెస్ పెడుతున్నాను, ఇబ్బడి ముబ్బడిగా లాభాల వర్షం కురిపించి నన్ను కరుణించు స్వామి అని దండం పెట్టాడు. అతని జేబులోని పర్సు కింద పడింది. అది ఆ ధనికుడు చూసుకోకుండా వెళ్ళిపోయాడు. ఒరేయ్, నీ పర్సు కింద పడింది చూసుకో అనాలనుకున్నాడు దేవుడి స్థానంలో ఉన్న రాము. కాని దేవుడి మాటలు గుర్తుకు వచ్చి మౌనంగా ఉండిపోయాడు. ఇంతలో అక్కడికి ఓ పేదవాడు వచ్చి, దేవుడా, నేను ఒక పేదవాడిని, నా దగ్గర ఒక రూపాయి మాత్రమే ఉంది, దానిని నీకు కానుకగా ఇస్తున్నాను, నా మీద దయ చూపు తండ్రి అని మోకరిల్లాడు. అతనికి ఆ పర్సు కనపడింది. స్వామి, ఇలా దయ చూపారా తండ్రి అని ఆ పర్సు తీసుకుని వెళ్ళిపోతాడు పేదవాడు. ఒరేయ్ దొంగ అని అరుద్దామనుకున్నాడు. కాని దేవుడి మాటలు గుర్తువచ్చి ఆగిపోయాడు. ఆ తర్వాత ఓ నావికుడు వచ్చి, ఈరోజు మధ్యాహ్నం నాకు సముద్ర ప్రయాణం ఉంది, చల్లగా దీవించు స్వామి అన్నాడు. ఇంతలో అక్కడికి పర్సు పోగొట్టుకున్న ధనికుడు పోలీసులతో వచ్చి, నా తర్వాత వచ్చింది ఇతడే, కాబట్టి నా పర్సు దొంగిలించింది ఇతడే, అరెస్టు చేయండి అంటాడు. పోలీసులు అతడిని అరెస్టు చేస్తుండగా ఈ అన్యాయాన్ని చూడలేని దేవుడు స్థానంలో ఉన్న రాము, ఆగండ్రా, ఇతడు నిర్దోషి, అసలు దొంగ ఇంకొకడు, వాడు పర్సుని తీసుకెళ్లాడు అని అన్నాడు. దేవుడే స్వయంగా చెప్తుంటే ఇంకా సాక్ష్యాలు ఎందుకని నావికుడిని వదిలేసి పేదవాడిని జైల్లో పెట్టారు పోలీసులు. సాయంత్రానికి వీధులు ఊడ్చేవాడు దేవుడి స్థానంలో నుండి దిగేశాడు. వీధులు ఊడ్చి వస్తున్న దేవుడితో, దేవా, ఈరోజు ఎంత మంచి పని చేశానో తెలుసా అన్నాడు. ఏం చేశావయ్యా? దేవుడు అడిగాడు ఆత్రతగా. ఒక నిర్దోషిని శిక్ష నుండి తప్పించి అసలైన దోషికి శిక్ష పడేలా చేశాను అన్నాడు. హోం, ఎంత పని చేశావయ్యా? అసలు స్పందించకని చెప్పానా? ఎందుకలా చేశావ్? నిట్టూర్చుతూ అన్నాడు దేవుడు. అదేంటి స్వామి, నన్ను మెచ్చుకుంటావు అనుకుంటే ఇలా చీవాట్లు పెడుతున్నారు అడిగాడు రాము బాధగా. ధనికులు పాపాత్ములు, వారికి ధనం భిన్న రూపాల్లో వస్తుంది. ఎంత వచ్చినా ఎవరికీ దానం చేయరు. వాడి డబ్బు పేదవాడికి వస్తే అతడికి ఉపయోగపడుతుంది. అతడి కుటుంబం కొన్ని రోజులు ఆకలి బాధ నుండి తప్పించుకునేవారు అని నేనే ఇదంతా చేయించాను. అది కాక ఆ నావికుడు సముద్ర ప్రయాణం చేస్తున్నాడు. ఈరోజు రాత్రి సముద్రంలో ఆకస్మిక తుఫాను ఉంది. అతడి పడవ మునిగిపోతుంది. అందరూ చనిపోతారు. అతడు అరెస్టై ఉంటే ప్రాణాలతో బతికేవాడు. ఇప్పుడు చూడు, పేదవాడు జైల్లో ఉన్నాడు. ధనికుడు యథావిధిగా దోచుకుంటున్నాడు. నావికుడు ప్రాణాలు కోల్పోయాడు. పైగా దేవుడికి పేదవారంటే గిట్టదు, వారికి కష్టాలు పెడతాడు, ఆదుకోడు అని నిట్టూర్చుతావు. నీతోటి పేదోడికి సహాయం అందించకుండా జైలుపాలు చేశావు అన్నాడు. అప్పుడు రాముకి అర్థమయింది, దేవుడి ప్రణాళిక ఎవరికీ అర్థం కాదని. కష్టంలా అనిపించేది వాస్తవానికి మేలు చేయవచ్చు, తప్పులా అనిపించేది ఒప్పై ఉండవచ్చు. ఆయన ఆలోచనలు లోతుగా అర్థం చేసుకుని మన్నించమని ప్రార్థించాడు రాము. ఇకనైనా నీకు నచ్చిన బతుకు నీవు బతుకు, దేవుడిని ఎప్పుడూ తప్పుబట్టకు, అంతా మన మంచికే అని అనుకుని చక్కగా జీవించు, మంచే జరుగుతుంది అని మాయమయ్యాడు దేవుడు.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన Telugu Kathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Mana Telugu Kathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.